Welcome to NGK9 news. Medchal జిల్లా నాగారం మున్సిపల్ రాంపల్లిలో గుర్తు తెలియని దుండగులు ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ధ్వంసం చేశారు. ఈ ఘటన మేడ్చల్ జిల్లా కీసర మండలం నాగారం మున్సిపల్ రాంపల్లిలో జరిగింది. రామాలయం ఎదుట ఉన్న ఆంజనేయ స్వామి విగ్రహం ఎడమ చేయి గదను దుండగులు ధ్వంసం చేశారు. విషయం తెలుసుకున్న స్థానికులు, హిందూ సంఘాల నాయకులు, గ్రామ పెద్దలు, గ్రామ యువకులు, అన్ని పార్టీల నాయకులు చేరుకొని ఆందోళన చేపట్టారు. నిందితులను వెంటనే అరెస్ట్ చేసి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
రామాలయంలో ఉన్నటువంటి, రామాలయం దగ్గర ఉన్నటువంటి ఆంజనేయ స్వామి విగ్రహ ధ్వంసం ఈరోజు ఈ ఘటన మన రాంపల్లి గ్రామంలో జరిగింది. ఇది విన్న తర్వాత చాలా బాధ అనిపించింది. కేవలం మన హిందూ దేవాలయాలు, మన హిందూ ఏదైతే కల్చర్ ఉందో దీని మీదనే దాడి జరుగుతూ ఉంది. మరి వేరే మతాలు కానీ వేరే ప్రార్థనా స్థలాల మీద ఎప్పుడూ ఎటువంటి విధ్వంసకరమైన సంఘటనలు జరగవు. కేవలం హిందువుల మీద, హిందూ దేవతల మీద, హిందువుల యొక్క సాంప్రదాయాల మీద ప్రతిసారి కూడా ఈ యొక్క రాష్ట్రంలో గత 7-8 సంవత్సరాల నుంచి ఈ యొక్క రాష్ట్రంలో హిందూ మతం మీద దాడి జరుగుతూనే ఉన్నది. ఎన్నో విగ్రహాలను ధ్వంసం చేశారు, ఎంతో మందిని అరెస్ట్ చేశారు. ప్రతిసారి కూడా మతి స్థిమితం లేదనో, లేకపోతే మత్తులో ఉన్నాడనో, లేకపోతే ఇంకో ఏదో కారణం చెప్పి ఈ యొక్క విద్వేషాలను రెచ్చగొట్టకుండా, వాళ్ళని ఎవరైతే ధ్వంసం చేశారో దుండగులను శిక్షించకుండా ఏదో ఒక కారణం చెప్పి వాళ్ళని తప్పిస్తా ఉన్నారు. ఈ మతి స్థిమితం లేని వాళ్ళకి కేవలం హిందువులే కనిపిస్తా ఉన్నారా? మరి ముస్లింలు కానీ వేరే మతస్థులు కానీ ఎవరు కనిపించట్లేదా వాళ్ళకి? ఓన్లీ హిందువుల మీదనే ఎందుకు దాడి చేయాల్సి వస్తుంది వాళ్ళకి? మతి స్థిమితం తెలియని ఓన్లీ హిందువుల మీద దాడి చేయడానికైనా? ఇలాంటి చర్యలు జరిగితే ప్రభుత్వాలు కూడా కిమ్మనకుండా ఏదో ఒక సాకు చెప్పి వాళ్ళు తప్పిస్తా ఉన్నారు. ఇక ముందు కూడా ఇలాంటి చర్యలు జరిగితే ఖబర్దార్, ఇంకొకసారి ఇలాంటి ఏ దేవాలయం మీద జరిగిన హిందువులంతా సంఘటించి దాని చర్యకి ప్రతి చర్యగా దాడి చేయాల్సిందిగా నేను మీ అందరినీ కోరుతా ఉన్నా. ముందుగా హిందువులంతా కూడా పార్టీలకు అతీతంగా ఫస్ట్ మనకు, మనం పుట్టింది హిందూ.
ప్రజలకు మన ఆరాధ్య దైవమైన సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి టెంపుల్లో ఆంజనేయ స్వామి విగ్రహం పెట్టుకున్నాము. ఆంజనేయ స్వామి మనకి ఎంతో భక్తి భావంతో పూజలు చేస్తాము. ఈ సీతారాముల కళ్యాణంలో ప్రతి ఒక్క గ్రామంలో ఉన్న వాళ్ళందరూ కూడా కుల మతాలకు అతీతంగా అందరూ కూడా పాల్గొంటారు. అలాగే రాంపల్లిలో ఎక్కడ రాజకీయ పార్టీలు ఇట్లా చూసుకున్నా కానీ ఎటువంటి రాజకీయంగా పార్టీలకు అతీతంగా అందరూ కూడా కలిసిమెలిసి ఈ ఉత్సవాలు జరుపుకుంటారు. ఎలక్షన్లో కూడా అందరం కలిసిమెలిసి ఉంటాము. కుల మతాలకు అతీతంగా ముస్లింలైనా, క్రిస్టియన్లైనా, హిందువులైనా అందరము ఏకంగా ఉండి ఓటింగ్ జరుగుతాయి. తర్వాత అందరం కలిసిమెలిసి టీ బ్రేక్ చేసుకొని అందరం ఇళ్ళకి వెళ్తాం. అలాగే దేవాలయాల దగ్గర కూడా మేమందరం కలిసిమెలిసిగా హిందువులు, ముస్లింలు, ముస్లింలు వచ్చి కూడా ఇందులో పాల్గొంటారు, క్రిస్టియన్లు వచ్చి కూడా పాల్గొంటారు. ప్రతి ఒక్క ధ్వంసం, ఇంత పెద్ద విగ్రహం ధ్వంసం చేసిన దుష్కరులైన, దొంగలైన, దుండగులని వెంటనే శిక్షించాలి. వాళ్లకు తగిన శిక్ష వేసి మాకు పోలీసులు సహకరించాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ మా హిందూ మనోభావాలని దెబ్బతీస్తున్న ఇట్లాంటి దాడులను చేస్తున్న ముష్కరులను ఎవరిని కూడా వదిలిపెట్టకుండా కొన్ని సంఘటనలు వదిలిపెడుతున్నారు. వాళ్ళేదో మెంటల్లీగా బాగాలేరని అట్లాంటివి జరిగి వాళ్ళని వదిలిపెడుతున్నారు. అట్లాంటి మెంటల్లీగా బాగాలేని వాళ్ళు ఎవరు విగ్రహాల దగ్గరికి రారు. ఎందుకు చర్చిల దగ్గరికి ఎందుకు వెళ్ళరు? మసీదుల దగ్గరికి ఎందుకు వెళ్ళరు? అట్లాంటి వాళ్ళు రాని విగ్రహాలు, గుళ్ళల్లో ఈ దొంగతనాలన్నీ ఎందుకు చేయాలి? వాళ్ళకు అప్పుడే మెంటల్ బాగుండదా?
కొంచెం సైడ్ కొంచెం గుద్దగల మళ్ళా మనకు
పోలీసులు వారిని పట్టుకొని కఠినంగా శిక్షించాలి.
కీసర మండల్, మేడ్చల్ జిల్లా పరిధిలోని కీసర మండల్ గ్రామంలో అతి పురాతనమైనటువంటి దేవాలయం శ్రీరామాలయం. ఆ ఆలయంలో ముష్కరులందరూ కూడా కూడి, ఎవరో దుష్ట శక్తులన్నీ కూడా కూడి మన యొక్క గ్రామంలో అందరం కూడా ఏ పార్టీ అయినా కలిసిమెలిసి ఎటువంటి ఉత్సవాలైనా చేసుకుంటున్నాము. అటువంటిది రాత్రికి రాత్రి ఒక దుండగులు వచ్చి ఈ రోజు ఇంత ధ్వంసం చేశారు. ఎవరిని? మన ఆంజనేయ స్వామిని. మన యొక్క రాంపల్లి గ్రామాన్నే కాదు, భారతదేశాన్ని కాదు, ప్రపంచాన్ని కూడా మొత్తాన్ని కూడా రక్షించేటువంటి దేవుడు మన ఆంజనేయ స్వామిని మొత్తం ధ్వంసం చేశాడు. చేతులు, కాళ్ళు, ఇటు గద అన్ని కూడా ధ్వంసం చేశాడు. అటువంటి వారిపై ఈ పోలీసు వాళ్ళు కఠిన చర్య తీసుకోవాలి. అదేవిధంగా ప్రభుత్వం వాళ్ళు కూడా అతి కఠిన చర్య తీసుకోవాలి. వెంటనే మాకు పరిష్కారం కావాలి. పరిష్కారం అయ్యేదాకా మాత్రము మేము నిద్రపోమనేది ఈ యొక్క వీడియో ద్వారా తెలియజేస్తున్నాం.
అనుకుంటారు, లేకపోతే భక్తులకు భక్తి తగ్గిపోతుంది అనుకుంటున్నారు. కానీ అంతకు 100 రెట్లు ఇంకా భక్తి బయటికి వస్తుంది. మరి త్వరలోనే ఆంజనేయ స్వామి విగ్రహం పెద్దది ఇక్కడ ఆవిష్కరించడానికి గ్రామ పెద్దలం అందరం ఏకమై అతి త్వరలో పెద్ద విగ్రహం కూడా స్థాపిస్తామని తెలియజేసుకుంటున్నాను.